Sakshyam News కి స్వాగతం. మోపిదేవిలో భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్న శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని విశ్రాంతి చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం దర్శించుకున్నారు. దేవస్థానానికి వచ్చిన సుబ్రహ్మణ్యం దంపతులకు ఆలయ సహాయ కమిషనర్ దాసరి శ్రీరామ వరప్రసాదరావు ఆధ్వర్యంలో ఆలయ అర్చకులు స్వాగతం పలికారు. ఆలయ ఆవరణలో గల నాగపుట్టలో పాలుపోసి మొక్కులు చెల్లించుకున్న అనంతరం సుబ్రహ్మణ్యం దంపతులు శ్రీ స్వామి వారిని దర్శించుకొనగా ఆలయ అర్చకులు పూజలు నిర్వహించారు. విశ్రాంత సిఎస్ సుబ్రహ్మణ్యం దంపతులను ఆలయ మర్యాదలతో శ్రీరామ వరప్రసాదరావు ఘనంగా సత్కరించి ప్రసాదాలను అందజేసి శ్రీ స్వామివారి చిత్రపటాన్ని బహుకరించారు. కార్యక్రమంలో ఆలయ సూపరింటెండెంట్ బొప్పన సత్యనారాయణ, మోపిదేవి ఎస్ఐ ఎలుగుబంటి వీర వెంకట సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.